ఈరోజు వీడియోలో మీకు ధన యక్షిణి గురించి మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ ధన యక్షిణి అంటే ఏమిటి అని మీరు అనుకోవచ్చు. ఈ ధన యక్షిణి అంటే గుప్త నిధులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనం ఈ యొక్క ధన యక్షిణి మంత్రాన్ని మనం ఆ ప్లేసులో నిలబడి మనం చదివినట్లయితే ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే ఒక దివ్య దృష్టి అనేది మీలోకి వచ్చి అక్కడ భూమిలో ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఆ దివ్య దృష్టితో కనపడటం అనేది జరిగిద్ది అన్నమాట. ఇది యక్షిని సాధన చేసిన వాళ్ళకి మాత్రమే కనపడిద్ది. ఆ యొక్క మంత్రం అనేది ఈ రోజు మీకు నేను తెలియజేయబోతున్నాను. మీకు ఇప్పుడు మంచి అవకాశం అనేది ఉంది కాబట్టి మనకి నవంబర్ ఎనిమిదో తారీఖున మనకి చంద్రగ్రహణం అనేది రాబోతుంది కాబట్టి ఆ రోజున మనం ఒక మంత్రాన్ని పదిసార్లు చదివితేనే వంద సార్లు వంద సార్లు చదివిన శక్తి అనేది వచ్చింది. మీరు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని సాధన చేయగలం, మేము చేసుకోగలము అనుకున్న వాళ్ళు మీరు ఆ యొక్క సాధన అనేది మీరు ఆ రోజున చేసుకోవచ్చును. ఆ యక్షిని మీకు దివ్యదృష్టి మంత్రాన్ని మీకు ప్రసాదించిద్ది అన్నమాట. ఆ మంత్రం అనేది మీలో ఇమిడి మీరు ఎక్కడైతే గుప్త నిధులు ఉన్నాయో ఆ ప్రాంతానికి మీరు వెళ్ళినప్పుడు మీరు అక్కడ నుంచొని ఆ ప్రదేశంలో నుంచొని మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు చదివి కళ్ళు మూసుకొని చదివినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఒక దివ్య దృష్టి అనేది కనబడి ఆ భూమిలో కింద ఏమున్నది అనేది మీకు క్లియర్గా క్లారిటీగా కనపడటం అనేది జరిగిద్ది అన్నమాట. ఆ యక్షిని అనేది మీకు పక్కనే ఉండి మీకు అన్నీ తెలపడం అనేది జరిగిద్ది అన్నమాట. అయితే అటువంటి మంత్రం గురించి ఈ రోజున మీకు నేను తెలియజేయబోతున్నాను. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదే అదేవిధంగా షేర్ చేయండి అన్నమాట. ఇటువంటి వీడియోలు మరిన్ని ఎన్నో ఎన్నో ఉన్నాయండి. మీరు చేయాలని నాకు టైం అనేది దొరకటం లేదు. లేకపోతే రో నాకు కూడా రోజుకు ఒక వీడియో పెట్టాలని ఆలోచనలో ఉన్నాను, కానీ నాకు టైం అనేది ఉండటం లేదు. లేకపోతే మంచి మంచి సాధనలే ఉన్నాయి మన కాడ, చాలా చాలా శక్తివంతమైనవి ఉన్నాయన్నమాట. అయితే ఈ సాధన ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు చెప్పే మంత్రాన్ని మీరు ఒక సాధన చేసినట్లయితే మంత్రం కూడా ఎన్నో కాదు ఒక పదివేల సార్లు మాత్రమే మంత్రం అనేది సాధన చేయవలసి ఉంటుందన్నమాట. పదివేల సార్లు అంటే మనకి పెద్ద విశేషం ఏమో కాదు. మామూలుగా కూర్చొని గట్టిగా కూర్చొని మనం సాధన చేస్తే ఒక మూడు గంటలు నాలుగు గంటల్లో ఒక మంత్ర సాధన అనేది పదివేల సార్లు అనేది అయిపోయింది అన్నమాట. కష్టపడందే మనకి ఏది కూడా ఫలితం అనేది లభించదు. మనం పదివేల సార్లు అనుకుంటే ఎన్నో మంత్రాలు లక్షల్లో ఉంటాయి. వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఉదయం కూర్చుంటే సాయంత్రం దాకా జపం చేయవలసి ఉంటుంది. మనం ఒకదాన్ని పొందాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాలి, ఒకదాన్ని పొందాలనుకున్నప్పుడు దానికి కష్టపడాలి. ఆ కష్టపడితేనే దాంట్లో ఫలితం అనేది ఉండిద్ది. కాబట్టి ఎవరైనా చేయగలం మేము అనుకుంటున్న వాళ్ళకి వాళ్ళు ఈ యొక్క సాధనని చేయండి. గుప్త నిధులు అనేవి ఒకటి గుప్త నిధుల్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి తీసే విధానం అనేది అది సపరేట్గా ఉండేది. ఇంకోటి వచ్చేసి చూ చూసే విధానం అన్నమాట. అంటే తీయటం అనేది కొద్దిగా కష్టంగా ఉండిద్ది.
చూసే విధానం అనేది కూడా ఉండిద్ది అన్నమాట. తీసే విధానం అనేది అది ఒక గురువుతో ఆ ప్రక్రియ అనేది చేయవలసి ఉంటుంది. గురువు లేకుండా ఆ యొక్క ప్రక్రియ అనేది చేయకూడదు, ఎందుకంటే అది కొద్దిగా కష్టంతో కూడుకున్నది అన్నమాట. కాబట్టి గురువు పక్కన ఉండి మీరు ఆ యొక్క సాధనతో మీరు ఆ యొక్క తీసే విధానాన్ని మీరు తెలుసుకోవచ్చును. మీరు ముందుగా ఈ యొక్క మంత్రాన్ని మీరు పదివేల సార్లు మీరు జపం చేసి సిద్ధి పొందాలి. ఆ మంత్రం వచ్చేసి మీకు నేను తెలియజేస్తున్నాను. మంత్రం వచ్చేసి ఓం డ్రీం నమో హంషి హంసవాహిని క్లీం క్లీం స్వాహ. ఇది వచ్చేసి మంత్రం మాట. ఈ యొక్క మంత్రాన్ని మీరు
తామర పువ్వులు అనేవి మనకి కొలంలో కానీ చెరువులో కానీ కాలువల్లో కానీ చాలా దొరుకుతూ ఉంటాయి. అటువంటి తామర పువ్వు యొక్క ఆకులను మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అవి ఎన్ని తెచ్చుకోవాలంటే వెయ్యి ఆకులు తెచ్చుకోవాలన్నమాట.
ఎప్పుడైతే మీరు ఈ మంత్రాన్ని పదివేల సార్లు జపం చేసి సిద్ధి పొందుతారో ఆ పొందిన తర్వాత మీరు ఒక చిన్న హోమంలాగా చేయవలసి ఉంటుంది. ఆ హోమం అనేది ఏ విధంగా చేయాలంటే మీరు ఒక నాలుగు ఇటుక రాళ్ళను తెచ్చుకొని నాలుగు ఇటుక రాళ్ళు మన రౌండ్ సర్కిల్లో పెట్టుకొని పెట్టుకుని దాంట్లో కర్ర పుల్లలు అనేవి వేసుకొని ఒక చిన్న మంట వేయండి. మంట వేసిన తర్వాత మీరు తెచ్చుకున్న ఈ తామర ఆకులను మీరు ఏం చేస్తారంటే ఆవు నెయ్యిలో ముంచి ఒక్కో మంత్రం చదువుతూ ఈ తామరాకు ఆ మంటల్లో వేయాలన్నమాట. ఈ విధంగా మీరు వెయ్యి సార్లు మంత్రం చదవాలి, వెయ్యి సార్లు ఆ తామరాకులను ఆ మంటల్లో వేయాలన్నమాట. ఈ విధంగా మీరు హోమం చేసినట్లయితే మీకు సంపూర్ణమైన మంత్రశక్తి సిద్ధి పొందుతారు. ఆ పొందిన మంత్రాన్ని మీరు ఏం చేస్తారంటే మీకు అప్పుడు ఆ యక్షిణి అనేది మీకు ఒక శక్తి రూపంలో మీకు ఒక దివ్య దృష్టి అనేది ప్రసాదించడం అనేది జరిగిద్ది అన్నమాట. అప్పుడు మీరు ఎక్కడైతే గుప్త నిధులు ఉన్నాయి అని ఉన్న ప్రాంతంలో మీరు వెళ్ళి అక్కడ కళ్ళు మూసుకొని యొక్క మంత్రాన్ని మీరు చదివినట్లయితే ఆ ప్రాంతంలో గుప్త నిధులు ఉంటే మీకు కంటికి కనబడటం అనేది జరిగిద్ది. ఎంత లోతులో ఉన్నా సరే అక్కడ ఉన్న గుప్త నిధులు అనేవి మీ కంటికి కనబడటం అనేది జరిగిద్ది అన్నమాట. ఇది వచ్చేసి చాలా పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. మంత్రాలు అనేవి కొన్ని శక్తితో కూడుకున్నాయి, కొన్ని కష్టంగానే ఉంటాయి. కానీ కష్టం అనుకోకుండా చేసుకున్న వాళ్ళకి వాటి శక్తి వాటి అనుభవం అనేది మీకు ఫలించిద్ది అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.